Hello friends, welcome to Seetha creations. ఈరోజు వచ్చేసి ఎండాకాలం వచ్చింది కదండి, తాటి ముంజలు సూపర్గా ఉన్నాయండి. ఎప్పుడు తాటి ముంజలు ఉత్తనే తింటమే కాకుండా ఇలా జ్యూస్ లాగా చేసుకుందామన్న ఐడియాతోటి చేసి చూపిస్తున్నానండి. తాటి ముంజల్ని తీసుకొచ్చానండి, ఫ్రెష్గా ఉన్నాయి. అప్పటికప్పుడు కట్ చేసి తాటి కాయలో నుంచి ఇచ్చారండి. వాటిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఇట్లా తొక్క తీసి ఒలిచి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి వీటిని దీనికి కావాల్సింది కొంచెం సబ్జా గింజలు నానబెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు ఏ జ్యూస్లో అయినా సబ్జా గింజలు వేసుకుంటే కనుక చక్కగా బాగుంటుంది, వేడి కూడా తగ్గుతుంది. అందుకని సబ్జా గింజల్ని నానబెట్టి ఉంచాను. కొంచెం పంచదార, అంతేనండి. ఐస్ క్యూబ్స్ కావాలండోయ్, ఐస్ క్యూబ్స్, కూలింగ్ వాటరు కావాల్సి వస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇట్లా ఒలిచిన తాటి ముంజల్ని ఒక ఇద్దరికి కావాలంటే ఒక 5 తాటి ముంజల్ని చేసుకుంటే సరిపోతుందండి. అట్లా కట్ చేసి నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి. జ్యూస్ చేసుకోవచ్చు, తాటి ముంజలతోటి పాయసం చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, ఎన్నో ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. ఈరోజు ఇది చూపిస్తున్నాను చూడండి. దీనికి ఇప్పుడు 5 తాటి ముంజలు కట్ చేశానండి. ఆ స్పూన్ తోటి 3 స్పూన్ల పంచదార వేశాను. ఇందులోకి ఇలాచి ఇంకేం అవసరం లేదండి, ఉత్త మిక్సీ పట్టేసుకుంటే అట్లా గట్టిగా వస్తుంది. దానిలో మెత్తగా పట్టుకోవాలండి, ఉండలుండలుగా కాకుండా మెత్తగా పట్టుకుంటే చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కూలింగ్ వాటర్తో క్లీన్ చేసుకొని పోసుకోవాలి. క్లీన్ చేసి పోసుకునేసరికి ఇట్లా వస్తుందండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి అందులో సబ్జా ఇత్తులు కలపాలి. నానిపోయాయండి సబ్జా ఇత్తులు, వాటిని కూడా వేసి కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక గ్లాసులు తీసుకొని అందులోకి నా గ్లాసుకు సరిపడా 3 ఐస్ క్యూబ్స్ వేసానండి. వేసేసి కొంచెం ఈ తాటి ముంజల లిక్విడ్ వేస్తున్నాను. కూలింగ్ వాటర్తో మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను కదా, సరిపోతుంది.
ఇలా వేసుకుంటే తాగుతుంటే ఉంటుందండి, బా అద్భుతం, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం పంచదార, ఒక 4-5 తాటి ముంజలు అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వీటి మీద డెకరేషన్గా సబ్జా గింజల్ని డెకరేట్ చేసుకోవటమేనండి. అట్లా కలిపేసుకొని జ్యూస్ లాగా వచ్చేస్తుందండి. తాటి ముంజల జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆ కప్పులో దానిలో కూడా కొంచెం సబ్జా గింజలు కలుపుకొని పక్కన పెట్టుకొని, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.